రా రే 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 రా.
దయచేసి గేట్లు క్లోజ్ చేసిరంట, జనాలందరూ చాలా మంది బయట ఉన్నారు. దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి. గేట్లు బంద్ చేసిరంట, చాలా మంది బయట ఉన్నారు.
దయచేసి ప్లీజ్ అన్న, ఇంకా చాలా మంది వస్తున్నారు. వివేక్ అన్న కూడా వేలాది మందిగా వస్తూ ఉన్నారు. దయచేసి గేట్లు ఓపెన్ చేయండి ప్లీజ్,
నా పోలీసు సోదరులని రిక్వెస్ట్ చేస్తున్నా, నా పోలీసు బాంధవులను రిక్వెస్ట్ చేస్తున్నా, గేట్లు ఓపెన్ చేయండి, మాలల్ని లోనికి రానియండి
అన్న దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి.
ప్లీజ్.
ప్లీజ్.
దయచేసి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం
మన మాల సోదరులందరూ కూడా పోలీస్ అధికారులకు కోఆపరేట్ చేయండి. మనం డిసిప్లిన్కు మారుపేరు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి. పోలీసు బాంధవులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి సహకరించండి. ధన్యవాదాలు. రాజేష్ కానివ్వండి.
ఒక్క నిమిషం సార్, ఆ మైక్ వచ్చిన తర్వాత వాడతాం. ప్లీజ్ తొందరగా తీసుకోండి. దయచేసి గేట్లు ఓపెన్ చేయండి, వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఆ మైక్లో పడతా.
అన్న రెండు పెట్టుకో, రెండు పెట్టుకో మైకులు.
మాలలం మే మాలలం మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. మాలలం మే మాలలం మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. మాలలం మే మాలలం
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం,
బిడ్డలం అస్తమించని పొత్తులం,
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం.
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం.
సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోళ్ళం. మాలలం మే మాలలం,
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
అరే మాలలం మే మాలలం.
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు.
చెయ్యని త్యాగాలు లేవు.
రా రే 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 రా.
దయచేసి గేట్లు క్లోజ్ చేసిరంట, జనాలందరూ చాలా మంది బయట ఉన్నారు. దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి. గేట్లు బంద్ చేసిరంట, చాలా మంది బయట ఉన్నారు.
దయచేసి ప్లీజ్ అన్న ఇంకా చాలా మంది వస్తున్నారు. వివేక్ అన్న కూడా వేలాది మందిగా వస్తూ ఉన్నారు. దయచేసి గేట్లు ఓపెన్ చేయండి ప్లీజ్,
నా పోలీసు సోదరులని రిక్వెస్ట్ చేస్తున్నా, నా పోలీసు బాంధవులను రిక్వెస్ట్ చేస్తున్నా, గేట్లు ఓపెన్ చేయండి, మాలల్ని లోనికి రానియండి
అన్న దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి.
ప్లీజ్ దయచేసి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం
ప్లీజ్. మన మాల సోదరులందరూ కూడా పోలీస్ అధికారులకు కోఆపరేట్ చేయండి. మనం డిసిప్లిన్కు మారుపేరు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి. పోలీసు బాంధవులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి సహకరించండి. ధన్యవాదాలు. రాజేష్ కానివ్వండి.
ఒక్క నిమిషం సార్, ఆ మైక్ వచ్చిన తర్వాత వాడతాం. ప్లీజ్ తొందరగా తీసుకోండి. దయచేసి గేట్లు ఓపెన్ చేయండి, వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఆ మైక్లో పడతా.
అన్న రెండు పెట్టుకో, రెండు పెట్టుకో మైకులు.
మాలలం మే మాలలం మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నందులం.